ఓ మోషే, ఈ నీళ్లు చేదైనయ్యా, ఎలా తాగమంటావు? ఈ చేదు నీళ్లు నడి తాగుటానికేనా మమ్మల్ని నడిపించింది అని సనుగుతా ఉన్నారంట, వ్యతిరేకిస్తా ఉన్నారు, వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు వారిని విడిపించి కనాను పాలు తేనెలు ప్రవహించి దేశంలో నడిపించిన విషయాన్ని మర్చిపోయి, ఓ మాకు ఈ శ్రమల నుంచి విడిపించే దేవుడు మా వెంట ఉన్నాడు అనే విషయాన్ని వారు మర్చిపోయి నాయకుని పైన వ్యతిరేకమైన మాటలు, వ్యతిరేకమైన ఆలోచనలు. అయితే దేవుని బిడ్డ, దేవుడు నీకు చేసిన మొదటి మేలును మర్చిపోయి నువ్వు ఎలాగుంటున్నావు? ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ కొరకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ ప్రవర్తన ఎలాగున్నది? శ్రమలలో ఉన్నప్పుడు నిన్ను విడిపించాడు కదా. ఓ మొదట నీ స్థితి బాగులేనప్పుడు నిన్ను విడిపించాడు, స్వస్థపరిచాడు కదా. ఆ విషయాన్ని మర్చిపోయావు. ఇప్పుడు దేవుడు నాకు ఏం చేశాడు అని నువ్వు వ్యతిరేకిస్తున్నావా? అందును బట్టి నీకు శ్రమ. దేవుని పైన నువ్వు వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నావా దేవుని బిడ్డ? అందును బట్టి నీకు శ్రమ. దేవుని ప్రేమను అర్థం చేసుకో. ఇంకా చూ.